Mangalagiri నియోజకవర్గంలో ముంపు సమస్య శాశ్వత పరిష్కారానికి మాస్టర్ ప్లాన్ రూపొందిస్తామని, ఇందులో underground drainage, storm water drainage system అంతర్భాగాలుగా ఉంటాయని రాష్ట్ర విద్యా, IT శాఖల మంత్రి nara lokesh పేర్కొన్నారు. భారీ వర్షాల కారణంగా మంగళగిరి నియోజకవర్గంలో ముంపునకు గురైన తాడేపల్లి నులకపేట క్వారీ ఏరియా, మంగళగిరి రత్నాల చెరువు, దీనదయాల్ నగర్, టిడ్కో కాలనీ ప్రాంతాలను మంత్రి లోకేష్ ఆదివారం పరిశీలించారు. మంగళగిరి కొత్తపేటలో కొండచర్యలు విరిగిపడి దెబ్బతిన్న ఇంటిని లోకేష్ పరిశీలించారు. కొండచర్యలు విరిగిపడి మృతి చెందిన నాగరత్నమ్మ భౌతికాయానికి నివాళులర్పించిన లోకేష్ వారి కుటుంబ సభ్యులను పరామర్శించి ప్రభుత్వం తరపున 5 లక్షల పరిహారం చెక్కును అందజేశారు. రత్నాల చెరువులో మోకాలి లోతు వర్షపు నీటిలో దిగి అక్కడి ప్రజల కష్టాలు తెలుసుకున్నారు. రత్నాల చెరువు మసీదు లైన్లో చేనేత కార్మికుడి ఇంటికి వెళ్లి మగ్గం గుంటల్లో చేరిన నీటిని పరిశీలించారు. ముంపుకు గురైన ఇళ్లను పరిశీలించి బాధితులతో మాట్లాడారు. ప్రభుత్వం తరపున అందిస్తున్న సహాయ కార్యక్రమాలను వాకప్ చేశారు. అధికారులు పార్టీ శ్రేణుల నుంచి అందుబాటులో ఉండి ఆహారం, త్రాగునీరు అందిస్తున్నారని చెప్పారు. రత్నాల చెరువు, నులకపేట క్వారీ ఏరియా ప్రాంతాల్లో ఇళ్ల మధ్య చేరిన నీటిని ఆయిల్ మోటార్ల ఏర్పాటు చేసి వెంటనే తొలగించాలని కార్పొరేషన్ అధికారులను ఆదేశించారు. రత్నాల చెరువు, దీనదయాల్ నగర్ ప్రజలు తాగునీటికి ఇబ్బంది పడుతున్నామని తెలుపగా వెనువెంటనే ట్యాంకర్ల ద్వారా త్రాగునీటి సరఫరా చేయాలని అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. నియోజకవర్గంలో త్రాగునీటికి ఇబ్బంది ఉందని ఎవరు ఫోన్ చేసినా గంటలో ట్యాంకర్ పంపేలా ఏర్పాట్లు చేయాలని సూచించారు. నులకపేట క్వారీ ఏరియాలో అంతర్గత రోడ్లపై క్వారీ డస్టు వేయించాలని స్థానికులు కోరగా వర్షాలు తగ్గిన వెంటనే ఏర్పాటు చేస్తామని చెప్పారు. మంగళగిరి టిడ్కో గృహ సముదాయం వద్ద రోడ్డును కట్ చేసి ముంపునీరు వెళ్లే విధంగా ఏర్పాటు చేయాలని సూచించారు. నియోజకవర్గ వ్యాప్తంగా డొమెస్టిక్ ట్రాన్స్ఫార్మర్ల పరిధిలో పూర్తి స్థాయిలో విద్యుత్ సరఫరా చేసేలా యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోవాలని విద్యుత్ శాఖ అధికారులను ఆదేశించారు. నియోజకవర్గ వ్యాప్తంగా 4500 విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లు ఉండగా 3800 ట్రాన్స్ఫార్మర్ల పరిధిలో విద్యుత్ పునరుద్ధరించినట్లు ట్రాన్స్కో ఈఈ తెలిపారు. మిగిలిన చోట్ల కూడా వెంటనే విద్యుత్ సరఫరా చేస్తామని తెలిపారు. ముంపు ప్రాంతాల పరిశీలన అనంతరం సహాయ చర్యలపై మంగళగిరి కార్పొరేషన్ కార్యాలయంలో మంత్రి లోకేష్ అధికారులతో సమీక్షించారు.
ఈ సందర్భంగా లోకేష్ మాట్లాడుతూ వచ్చే వారం రోజులు వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున అధికారులంతా అప్రమత్తంగా ఉండాలని అన్నారు. శానిటేషన్పై ప్రత్యేక శ్రద్ధ వహించాలని, డెంగీ, మలేరియా వంటి వ్యాధులు ప్రబలకుండా చర్యలు తీసుకోవాలని వైద్యశాఖ అధికారులకు సూచించారు. గత 25 ఏళ్లలో ఎప్పుడూ లేని విధంగా వర్షాలు పడ్డాయని, ప్రజలు ధైర్యంగా ముందుకు వచ్చి తమ సమస్యలు చెప్పుకున్నారని అన్నారు. మున్సిపల్ కమిషనర్ అలీం బాషా మాట్లాడుతూ 100 రోజుల ప్రణాళికలో భాగంగా మంగళగిరి నియోజకవర్గ పరిధిలో 452 కిలోమీటర్ల మేర డ్రైన్లలో 48 లక్షల వ్యయంతో పూడిక తీశామని చెప్పారు. దీనివల్ల చాలా వరకు ముంపును నివారించగలిగామని అన్నారు. విద్యుత్ శాఖ అధికారులు అలసత్వం ప్రదర్శిస్తున్నారని లోకేష్ అసంతృప్తి వ్యక్తం చేశారు. విద్యుత్ శాఖ డిఈ మాట్లాడుతూ చినకాకాని సబ్స్టేషన్లో వర్షపు నీరు చేరిందని, 100 వరకు ఫ్యూజ్ ఆఫ్ కాల్ సమస్య రాగా వాటిని పరిష్కరించామని చెప్పారు. నియోజకవర్గ పరిధిలో ఎక్కడా జనావాసాల్లో నీరు నిలవకుండా వీల్లేదని, అవసరమైన చోట్ల మోటార్లు ఏర్పాటు చేసి వర్షపు నీరు తోడేయాలని కార్పొరేషన్ అధికారులకు లోకేష్ సూచించారు. వర్షపు నీరు చేరిన చోట్ల బ్లాక్లు క్లియర్ చేసేందుకు 7 టీములు ఏర్పాటు చేశామని చెప్పారు. ఇరిగేషన్ శాఖ అధికారి మాట్లాడుతూ గుంటూరు ఛానల్ 14 కిలోమీటర్ల పరిధిలో 8 చోట్ల గండ్లు పడ్డాయని చెప్పారు. యుద్ధ ప్రాతిపదికన ఇసుక బస్తాలు ఏర్పాటు చేయాలని మంత్రి ఆదేశించారు. మంచినీటి సరఫరా కోసం తాము సొంతగా 5 ట్యాంకర్లు ఏర్పాటు చేశామని, కార్పొరేషన్ సెక్రటేరియట్ అధికారుల సమన్వయం చేసుకుని ఎక్కడా త్రాగునీటి సమస్య తలెత్తకుండా చూడాలన్నారు. ప్రజలు మనపై ఎన్నో ఆశలు పెట్టుకుని ఉన్నారని, వారి ఆకాంక్షలను అనుగుణంగా పనిచేయాలని కోరారు. త్వరలో శానిటేషన్, హౌసింగ్, విద్యుత్, వాటర్ వర్క్స్ అధికారులతో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి కార్యాచరణ రూపొందిస్తామని తెలిపారు. సమావేశానంతరం మంత్రి లోకేష్ విలేకరులతో మాట్లాడుతూ భారీ వర్షాల కారణంగా 11 ప్రాంతాల్లో వర్షపు నీరు చేరిందని, 8 జేసీబీలు ఏర్పాటు చేసి బ్లాక్లను తొలగించినట్టు తెలిపారు. టీడీపీ, జనసేన కార్యకర్తలు సహాయ చర్యల్లో పాల్గొంటున్నారని అన్నారు. మురుగునీరు ఇరిగేషన్ కాలువలోకి వదలకుండా చర్యలు తీసుకుంటామని అన్నారు. టిడ్కో గృహాల వద్ద లీకులు ఉన్నాయని, వాటిని సరిచేయాల్సిందిగా అధికారులకు ఆదేశాలు ఇచ్చామని చెప్పారు. ముంపు నివారణకు మాస్టర్ ప్లాన్ రూపొందించి శాశ్వత పరిష్కారం చూపుతామని మంత్రి లోకేష్ పేర్కొన్నారు.
డెంగీ అన్నింటికి వచ్చే ఆస్కారం ఉంటుంది. ఫాగింగ్ చేయండి కానీ దానివల్ల లిమిటెడ్ అవుట్ చేస్తారు. అంటే వాటర్ పైన ఒక లేయర్ వేస్తారు, లావా ఫామ్ అవ్వకుండా. నేను అధికారులు సార్ చెప్పాను, చాలా క్రిటికల్ టైం అది. మీరు దయచేసి జాగ్రత్తగా చూడమని మిమ్మల్ని అందరినీ నేను కోరుతాను. ఎప్పుడు రాని విధంగా నిన్న వర్షాలు విపరీతంగా పడినాయి. దానివల్ల పెద్ద ఎత్తున మంగళగిరి పట్టణంలో నీరు వస్తాం జరిగింది. కొండ నుంచి కూడా నిన్న ఒక రాయి జారి ఒక తల్లి చనిపోవటం జరిగింది. ఈరోజు ప్రభుత్వం తరఫున మీ అందరం వెళ్ళి కూడా ఆ కుటుంబానికి ఆదుకునే దానికి 5 లక్షల రూపాయలు చెక్ కూడా ఇస్తాం జరిగింది. మంగళగిరి ప్రజలందరూ తెలుసు, ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కమిషనర్ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున దాదాపు 450 కిలోమీటర్లు పూడిక తీసాం. గత 5 సంవత్సరాలు ఎప్పుడు జరగని విధంగా పూడిక తీసాం. దానివల్ల చాలా వరకు వరద తగ్గించగలిగాం. కానీ ఇంకా చేయాల్సిన అవసరం ఉంది. తరతరాలుగా వస్తున్న సమస్యలు అనేక ఉన్నాయి. ఈ పూడిక తీసేదానికే దాదాపు 50 లక్షల రూపాయలు మేము ఖర్చు పెట్టాం. దీంట్లో 32 కిలోమీటర్లు మేజర్ డ్రైన్లు, 250 కిలోమీటర్లు మీడియం డ్రైన్లు, 153 కిలోమీటర్లు మైనర్ డ్రైన్లు ఈ పూడిక కూడా మేము తీస్తాం జరిగింది. ఇంత తీసిన తర్వాత కూడా దాదాపు 11 ప్రాంతాల్లో కొంచెం నీరు వచ్చి ఆగుతాం జరిగింది. నేను అధికారులతో నిన్నటి నుంచే క్లోజ్గా మానిటరింగ్ చేశాము. ఒక హెల్ప్ లైన్ సెంటర్ ఏర్పాటు చేసాం. 8 జేసీబీలు, ఎక్స్కవేటర్, ఆయిల్ ఇంజిన్లు, ఎలక్ట్రికల్ ఇంజిన్లు, అదేవిధంగా పంపులు కూడా పెట్టాం. 7 స్పెషల్ టీమ్స్ కూడా రిలీఫ్ మెజర్స్ చేసేదానికి కూడా ఒక టీంలు ఏర్పాటు చేశాం. మీడియా మిత్రులు అందరూ చూసుంటారు. నిన్న కూడా మీరు బయటకు వచ్చే పరిస్థితులు లేదు. కానీ అధికారులు, పోలీసులు, పార్టీ అంటే తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కార్యకర్తలు అందరు బయటకు వచ్చారు. అందరు కూడా ప్రజలకు సేవ చేశారు. ఎక్కడైతే ఎవరింట్లో అయితే ఎక్కువ నీరు వచ్చి వంటలు కూడా చేయలేకపోతున్నారో వాళ్ళకి భోజనాలు కూడా అందిస్తున్నాం. 2-3 దగ్గర నాకు ఫీడ్బ్యాక్ వచ్చింది, వాటర్ ట్యాంకర్లు అవసరం ఉందంటే గంట లోపలనే మేము అందరం కూర్చొని రివ్యూ చేసి అది కూడా పంపిస్తున్నాము. కానీ ఇంకా చేయాల్సిన కొన్ని పనులు ఉన్నాయి. లోతని ప్రాంతంలో ఇంకా నీరు ఉంది, వర్షం కూడా వచ్చే వారం అంతా వర్షం కూడా ఉందంటున్నారు. లోతని ప్రాంతంలో ముందల ఆయిల్ ఇంజిన్లు ఇంకా అదనంగా తెప్పించి ఆ నీరంతా కూడా తోడేయమని చెప్పాను. దాంతోపాటు ఇప్పుడు అసలు పని మాకు మొదలవుతుంది. శానిటేషన్ పెద్ద ఎత్తున చేయాలి. ఎట్టి పరిస్థితుల్లో గ్యాస్ట్రిక్ ఇష్యూస్ రాకూడదు, మలేరియా, డెంగ్యూ ఇష్యూస్ లేకుండా చేయాల్సిన అవసరం ప్రభుత్వం పైన ఉంది. దానికి అనేక కార్యాచరణలు మేము రూపొందించాం. త్వరలోనే ఆ మిస్టింగ్ అంటే పైన ఒక లేయర్ మిస్ట్ వేస్తే లావా ఫామ్ అవ్వదు, ఈ డెంగీ మలేరియా రాదు. అధికారులు కూడా నేను చెప్పా. టిడ్కో ఇల్లు కూడా మీరు చూస్తే రోడే కొట్టేశాం నీరు వెళ్ళేదానికి. మాకు కూడా ఒక అవగాహన వచ్చింది ఎలాంటి మార్పులు చేర్పులు చేయాలి. రాబోయే రోజు మీ అందరూ తెలిసిన ఒక మాస్టర్ ప్లాన్ Mangalagiri కోసం ఏర్పాటు చేస్తున్నాను. ఆ మాస్టర్ ప్లాన్లో భాగంగా డ్రైనేజ్ వ్యవస్థ ఎక్కడ నీరు ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ నీరుని శుద్ధి చేయాలి, దానిపైన మేము అందరం ఆల్రెడీ డిస్కషన్ కూడా చేస్తాం జరుగుతుంది. రీహాబిలిటేషన్ సెంటర్స్ కూడా కొన్ని మేము ఏర్పాటు చేసుకున్నాం. దాంట్లో వాళ్ళందరూ కూడా అక్కడ భోజనాలు ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తాం జరుగుతుంది. నేను అనుకునేది ఈ ఒక్క రోజు పడుతుంది అనుకుంటున్నా మొత్తం నీరంతా తీసేదానికి. అంతేకాకుండా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్తో కూడా నేను మాట్లాడాను. అన్ని ట్రాన్స్ఫార్మర్స్కి ఇప్పటికీ ఛార్జ్ అయిపోయినాయి, పెద్ద ఇష్యూ ఉండదు. అగ్రికల్చర్ది ఒక పద్ధతి ప్రకారం ఇస్తాం. డొమెస్టిక్ మటుకు మళ్ళీ 24 గంటల కరెంట్ మేము ఇస్తున్నాం. ఎక్కడైనా చిన్న చిన్న లోటుపాట్లు ఏమైనా ఉంటే మన డిపార్ట్మెంట్ కూడా ఒక హెల్ప్ లైన్ నెంబర్ పెట్టారు. ప్రజలు వాళ్ళ దృష్టి తీసుకొస్తే ఇమీడియట్గా అధికారులు నేను పంపిస్తాను. 24 గంటలకు కరెంట్ ఇస్తాం కానివ్వండి, మీ ఆరోగ్యం కానివ్వండి, మీ ఆహారం కూడా అందించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుందని Mangalagiri ప్రజలు తెలుపుకుంటూ, ఇప్పుడు మీడియా మిత్రులకి ఏమైనా ప్రశ్న ఉంటే దానికి సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను.
అన్న, ఫస్ట్ ఎక్కడైతే నీటి సమస్య ఉందంటే లో లయింగ్ ఏరియాస్లో ఉంది. వాటర్ ట్యాంకర్లు అంటే ఎంటీఎంసీకి ఒక 3-4 ట్యాంకర్లు ఉన్నాయి. పార్టీ పరంగా అంటే గత 5 సంవత్సరాలు మేము ఒక 5-6 ట్యాంకర్లు నడుపుతున్నాం. రెండు కలిపేమన్నాను. కూర్చుని ఎక్కడ పంపించాలని డెడికేటెడ్గా పెట్టేసి ట్రిప్స్ స్టార్ట్ చేయమని ఇప్పుడే చెప్పేశాను. ఇంకో గంటలో ఆ ట్రిప్స్ ప్రారంభమవుతాయి. కొంచెం వాటర్ లెవెల్ రిసీడ్ అయింది, అది ఎక్కడ లీక్లు అవుతున్నాయి పైప్స్, ఎక్కడ గ్యాప్స్ ఉన్నాయో తెలుసుకుని అది కరెక్ట్ చేస్తాం.
సార్, వాటర్ డైవర్షన్ పాయింట్లు గుర్తించితే ఈ సమస్య ఉండదు. అంటే రాబోయే
అంటే వాస్తవంగా మనం మంగళగిరిలో చూస్తే తరతరాలుగా కొన్ని ప్రాంతాల ఆక్రమాలకి గురైన విషయం మనందరికీ తెలిసిందే, కొత్త ఏం కాదు. రత్నాల చెరువు ఆక్రమాలకి గురైంది, దాంట్లో డౌట్ లేదు. కానీ ఏంటంటే ఇప్పుడు అది తొలగిస్తాం కాదు, శాశ్వతమైన పరిష్కారం ఎతకాల్సిన అవసరం. సో ఏ Mangalagiri నీరంతా వచ్చి రత్నాల చెరువులోకి వెళ్తుంది, ఆ నీరంతా పొంగి ఊర్లోకి వస్తుంది. అట్లా కాకుండా అది ఎట్లా తీసుకెళ్లాలని దానిపైన మేము డిస్కస్ చేస్తాం. నెంబర్ 1. నెంబర్ 2, భూగర్భ డ్రైనేజ్ గతంలో డిజైన్ చేసింది ఏంటంటే నీరంతా తీసుకెళ్ళి సింగిల్ అవుట్లెట్ ఇచ్చారు. అది కరెక్ట్ కాదు. నా అభిప్రాయం, అధికారుల అభిప్రాయం కూడా అది కరెక్ట్ కాదు. గౌరవ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ మంత్రి గారి అభిప్రాయం కూడా అది కరెక్ట్ కాదు. డీసెంట్రలైజ్ చేస్తే మెయింటెనెన్స్ ఈజీ అవుతుంది, ఎక్కువ దూరం తీసుకెళ్ళాల్సిన అవసరం, మళ్ళీ పొంగేదానికి ఆస్కారం ఉండదు. సో అది కూడా మేము స్టడీ చేస్తున్నాం. భూగర్భ డ్రైనేజ్ ఇవ్వాలి, నీరు ఇస్తానని హామీ ఇచ్చా. ఇంకో 2-3 ఇన్నోవేటివ్ వర్క్ కూడా మేము చేద్దాం అనుకుంటున్నాం అండర్ గ్రౌండ్ ద్వారా. అవన్నీ ఒక కొలిక్కి వచ్చిన తర్వాత ప్రజలకు నేను తెలుపుతాను.
తాడేపల్లిలో అపార్ట్మెంట్లకి ఏటి కూడా డ్రైనేజ్ సిస్టమ్ లేదు, ఓన్ అదే దానివల్ల కూడా వాటర్ ఎక్కువ ఈ పోలేకపోవడం వల్ల వాటర్ ఎక్కువ ఇటు ఫ్లో అయిందని అంటున్నారు పొలాలకి.
ఎస్, లేదు, దేనికి లేదు, లేదు లేదు, అక్కడ ప్రాబ్లం ఎగ్జాక్ట్లీ మీరన్నీ కరెక్ట్. ఏమైందంటే ఆ మురికి నీరంతా వెళ్ళేసి మనకి ఇరిగేషన్ కెనాల్లోకి కనెక్ట్ అయిపోయి ఆ మురికి నీరంతా పొలాల్లోకి వెళ్తుంది. అది నాకు తెలుసు. అపార్ట్మెంట్ వాళ్ళు నాకు చెప్పారు, రైతులు కూడా నాకు చెప్పారు ప్రచారం జరిగేటప్పుడు. దాని అన్నిటికీ భూగర్భ డ్రైనేజ్ చేయాలి, అది ఆల్రెడీ డిజైన్ చేస్తున్నాం, ఆ డిజైనింగ్ వర్క్లో ఉన్నాము. నేను కూడా అధికారులు చెప్పింది ఏంటంటే రేపు గ్రోత్ ఎక్కువ రాబోతుంది Mangalagiri ప్రాంతం మొత్తం, రాజధానిగా ఆనుకుని ఉంది కనుక విపరీతంగా అపార్ట్మెంట్లు కానీ అన్ని ఎక్కువ మన ప్రాంతంలో రాబోతుంది. రాబోయే డిమాండ్ ఏంటి అంటే ప్లానింగ్ వాళ్ళకి ఐడియా ఉంటుంది కదా, ఎన్ని అపార్ట్మెంట్లు రావచ్చు, ఎన్ని ఇళ్ళు రావచ్చు, ఆ నీరంతా ఎట్లా భూగర్భ డ్రైనేజ్ నీరంతా ఎక్కడ తీసుకెళ్ళాలి, ఎక్కడ శుద్ధి చేయాలి, అది డిజైన్ చేయమని నేను చెప్పాను. ఆ మాస్టర్ ప్లాన్ ప్రజల ముందు పెడతాను.
కట్టేటప్పుడే ఓన్ ప్లానింగ్ అది సేమ్ రైజ్గానే ఉంటే ఇలాంటి సమస్య ఉండేది కాదు.
అంటే అవన్నీ ఇప్పుడు మళ్ళీ we'll have to go into depth అన్న. నాకంత ఇంకా సబ్జెక్ట్ మీద నాకు దాని వరకు నాకు గ్రిప్ రాలేదు. నేను కూడా స్టడీ చేస్తున్నా. రూల్స్ ఏమైనా అమెండ్ చేయాలంటే చేద్దాం. ఇప్పుడు నాకున్న అవగాహన మేరకు హైదరాబాద్లో అయితే అన్ని కమర్షియల్ బిల్డింగ్స్ వాళ్ళ వాటర్ ట్రీట్ చేసి వదలాలి రూల్. అది అపార్ట్మెంట్లో నాకు అంత ఐడియా లేదు, కానీ మాకు కమర్షియల్ బిల్డింగ్ ఉంది కనుక నాకు ఐడియా ఉంది. వాటర్ ట్రీట్ చేసి ట్రీటెడ్ వాటర్ వదిలిపెట్టాలి, that is the rule. అది బాబు గారు తీసుకొచ్చిన రూల్, 99లో ఎప్పుడు తీసుకొచ్చినట్టున్నారు. అదే చట్టం ఇప్పుడు కూడా వెళ్తుంది. మంగళగిరిలో కూడా will review that. But కట్టిన దానికి మనం ఏం చేయలేం, కట్టుపోయేదానికి ఏం చేయాలని చేసి మరి డ్రైనేజ్ వ్యవస్థ అయితే ఏర్పాటు చేయాలి, దాంట్లో డౌట్ లేదు.
కానీ స్లమ్ ఏరియా కానీ
అవునమ్మా, దానికి ఏంటంటే ఇప్పుడు మీరు చూస్తే కొండపోరమోకు నులకపేట అంతా చూస్తే అది అంతా అటవీ శాఖ భూమి. సో అక్కడ కూడా నేను మన ప్రజావేదిక మీటింగ్లు పెట్టుకున్నప్పుడు, praja darbar మీటింగ్లు నేను పెట్టుకున్నప్పుడు అక్కడ ప్రజలతో నేను కూర్చొని మాట్లాడుకున్నాను. అదేంటంటే ముందు డీనోటిఫై చేయాలి, దానికి ప్రాసెస్ ఉంటుంది. డీనోటిఫై చేస్తే దానికి ఆల్టర్నేటివ్ ల్యాండ్ 1:3 మేము చూపించాలి. దాని తర్వాత మాకు ఆ భూమి ప్రభుత్వానికి వస్తుంది. అప్పుడు డ్రైన్లు కానీ రోడ్లు కానీ వేసేదానికి అవకాశం ఉంటుంది. గత శాసనసభ్యులు ఎవరు పట్టించుకోలేదు. 10 సంవత్సరాలు ఇక్కడ ఉన్న శాసనసభ్యులు నా గురించి ఎప్పుడు పట్టించుకోలే. సో ఇప్పుడు ఆ బాధ్యత నాకు వచ్చింది, తప్పనిసరి నేను చేస్తాను, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. దానికి డ్రైన్స్ వేయాలి, వాటర్ కనెక్షన్ వేయాలి, అప్పుడు రోడ్ వేయాలి, అది నేను చేస్తాను.
సో వినాయక చవితి
చేసి ఒక నిమిషం, ఆ వాటర్ అంతా కూడా ఎక్కడికి వెళ్ళాలనేది ఇప్పుడు మాకు ఐడియా వచ్చింది. అంటే ఇప్పుడు వాస్తవంగా ఇంత వర్షం పడింది కనుక మాకు కూడా ఐడియా వచ్చింది, ఓహో ఇంత ఈ నీళ్ళు ఇక్కడ ఆగిపోతుంది ఇట్లా. అధికారులు అందరూ కూడా ఇప్పుడు సార్ కూడా 3 రోజులు తిరుగుతున్నారు, మా పార్టీ తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ నాయకులు కూడా ఫీల్డ్లో ఉన్నారు, తిరుగుతున్నారు, అన్నీ చూస్తున్నారు. సో వాళ్ళందరూ కూడా వచ్చేప్పుడు కారులో అదే డిస్కషన్ చేసాం. సో ఎక్కడికి వెళ్ళాలి, నీరు ఎటు నుంచి ఎటు వస్తుంది అనేది కూడా డిస్కస్ చేసాం. ఒక సిస్టమ్ ఏర్పాటు చేసాం, అంటే శాశ్వతమైన పరిష్కారం మేము చూపిస్తాం.
మేజర్గా ఇక్కడ రెండు చెరువు
ఇప్పుడు Mangalagiriలో సుమారుగా మాకున్న సమాచారం మేరకు పెద్ద చెరువులు అంటే 20 చెరువులు మనం ఉన్నాయి. దాంట్లో కొన్ని ఆక్రమాలు గురైనాయి, కొన్ని ఇంకా చెరువులుగా ఉన్నాయి. కానీ పూడిక తీలా ఎన్నాళ్ళు పట్టించుకోవాలా. అది కాదు మిమ్మల్ని అందరిని అడుగుతున్నాం మీడియా మిత్రులు, గత ప్రభుత్వం 5 సంవత్సరాలు మేము తీసినంత పూడిక తీసారండి? 5 సంవత్సరాలు ఎప్పుడైనా తీసారా? మీరే ఆలోచించిన ఆ పూడికి కానీ తీయకొని ఉంటే ఈరోజు mangalagiri టౌన్ మొత్తం ఫ్లడ్డింగ్ అయింది. పూడిక తీసుకుంది, వాటర్ ఫ్రీగా ఫ్లో. ఇన్ఫ్యాక్ట్ NHI drain పూడికి కూడా మేము తీస్తున్నాం, మీరు చూసారు లేదు. జనసేన పార్టీ ఆఫీస్ వైపు ఉన్న డ్రైన్ అంతా కూడా ఓపెన్ డ్రైన్, పూడిక అధికారులు పెట్టి తీపిస్తున్నారు, ఎందుకంటే వాటర్ ఫ్లో స్మూత్గా అయిపోతుంది. సో పూడిక తీయక ఇబ్బంది పడ్డాం. మీకు గురపడక్ట్ కూడా గతంలో ఎవరు పట్టించుకోలేదు, మేము తీపిచ్చే కనుక వాటర్ ఈజీగా ఫ్లో అవుతుంది, మీరు గమనించారు లేరు. కానీ సరిపోలేదు. వాస్తవంగా ఎంత వర్షం పడినా నీరు ఇంట్లోకి వెళ్ళకూడదు కదా అనేది నాకున్న ఆలోచన. కానీ గతంలో కొన్ని క్వారీ ఏరియాలో ఇల్లు కట్టేశారు, అంటే చుట్టుపక్కల కొండ ఉంది, మధ్యలో ఉన్న ఇల్లు, ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ కొన్ని ఉన్నాయి. అయినా ఎట్లా చేయాలో మీరు వర్క్ it out, కొంచెం సిస్టమేటిక్గా చేయాలి, చేస్తాం.
గతంలో ఎప్పుడైనా చూసుకుంటే నీరుకొండ మాత్రమే, నీరుకొండ కొండవీటి వాగు మాత్రమే ముప్పులు కదా, ఇప్పుడు మాత్రమే టౌన్కి కూడా ఎఫెక్ట్.
అంటే కానీ ఒకటి ఉందన్న, వాస్తవంగా చెప్పాలంటే ఇంత వర్షం కూడా ఎప్పుడు పడలే ఒకే రోజులో, విపరీతం వర్షం పడింది. మీరు నేషనల్ హైవే మునిగిపోతుందని ఇప్పుడు అనుకున్నారు కాజా దగ్గర అంత మనం ఎప్పుడు చూసాము, అది ఇప్పుడు నేను ఊహించలేదు. టక్కన వర్షం పడిగల కొంచెం మునిగింది. ఇప్పుడు అధికారులు కూడా మీరు చూశారు, ఇప్పుడు మా పోలీస్ సోదరులు ఎంత బాగా స్పందించారు, ప్రజలు ఎంత అప్రమత్తం చేశారు. కానీ నాకు బాధ ఏంటంటే ఒకరు చనిపోయారు, నిజంగా బాధ వేస్తుంది. అంటే మా ఇంకా జాగ్రత్తగా ఉండాలని మాకు అర్థమైంది, మేము చాలా సీరియస్గా తీసుకుంటాం.